ఏపీలో పొత్తులపై క్లారిటీ వచ్చేసింది. టీడీపీ, బీజేపీ, జనసేన మధ్య పొత్తు కుదిరింది. ఇప్పటికే టీడీపీ, జనసేన 99 స్థానాలకు అభ్యర్థులను ప్రకటించాయి. ఇప్పుడే పొత్తుల మీద క్లారిటీ రావడంతో బీజేపీ కూడా అభ్యర్థుల ఎంపిక కసరత్తు ప్రారంభించింది. ఇప్పటికే వివిధ సెగ్మెంట్లలో ఎవరెవరు పోటీకి సిద్ధంగా ఉన్నారు అనే అంశంపై జాబితాను సిద్ధం చేసింది బీజేపీ హైకమాండ్. ఇప్పుడు పొత్తులపై క్లారిటీ రావడంతో అభ్యర్థులను ప్రకటించే దిశగా అడుగులు వేస్తోంది. ముఖ్యంగా టీడీపీ ఫ్లేవర్ ఉన్న బీజేపీ నేతలకు టికెట్స్ ఇవ్వకూడదు అనే దిశగా కసరత్తు చేస్తున్నట్లు సమాచారం. ఈ క్రమంలో అభ్యర్థుల ఎంపికలో ఊహించని ట్విస్టులు ఉంటాయనే ప్రచారం కూడా జరుగుతోంది. ఇదే అంశానికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి పిఎంఆర్ చంద్రశేఖర్ అందిస్తారు.
ఏపీలో పొత్తులకు సంబంధించిన క్లారిటీ వచ్చేసింది. టీడీపీ, జనసేన, బీజేపీ మూడు పార్టీలు పొత్తుల దిశగా వెళ్లాలని నిర్ణయం తీసుకున్నాయి. ఎక్కడెక్కడ ఏ ఏ పార్టీలు ఎన్నెన్ని స్థానాల్లో పోటీ చేయాలన్న అంశానికి సంబంధించి కూడా క్లారిటీ వచ్చేసిన నేపథ్యంలో బీజేపీలో అతి కీలకమైన చర్చ జరుగుతోంది. ఇప్పటికే జనసేన అలాగే టీడీపీ రెండు పార్టీలు కూడా కలిసి ఉమ్మడిగా 99 స్థానాలకు సంబంధించిన అభ్యర్థులను ప్రకటించారు. సో ఈ నేపథ్యంలో బీజేపీకి సంబంధించిన అభ్యర్థుల ఖరారు ఎప్పుడు జరగబోతోందన్న ఆసక్తి రేకెత్తుతున్న పరిస్థితి కనిపిస్తుంది. సో ఈ నేపథ్యంలో మనకి అందుతున్న సమాచారం మేరకు పార్టీ వర్గాల నుంచి జరుగుతున్న పరిణామాలు, పార్టీలో జరుగుతున్న పరిణామాలు ఇవన్నీ గనక ఒకసారి బేరీజు వేసుకుంటే ఇప్పటికే బీజేపీ అధినాయకత్వం, బీజేపీ హైకమాండ్ కూడా అభ్యర్థుల ఎంపిక మీద కసరత్తు మొదలుపెట్టినట్లుగా తెలుస్తుంది. ప్రధానంగా చూసుకుంటుంటే అభ్యర్థుల ఎంపిక సంబంధించి కొన్ని కండిషన్స్ని బీజేపీ అధినాయకత్వం పెట్టుకున్నట్టుగా తెలుస్తుంది. సో దాంట్లో భాగంగా తెలుగుదేశం పార్టీతో తెలుగుదేశం ఫ్లేవర్ ఉన్న నాయకులు ఎవరైతే ఉంటారో బీజేపీలో, అంటే బీజేపీ నుంచి బీజేపీలోకి, తెలుగుదేశం పార్టీ నుంచి బీజేపీలోకి చేరిన కీలకమైన నేతలు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ కూడా సీట్లు ఇవ్వకుండా పక్కన పెట్టే దిశగానే అడుగులు వేస్తున్నట్లుగా ఆ తరహా కసరత్తు జరుగుతున్నట్టుగా మనకు అందుతున్న సమాచారం మేరకు తెలుస్తుంది. సీఎం రమేష్ కావచ్చు, సుజనా చౌదరి కావచ్చు, అలాగే ఇంకొంతమంది నేతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈసారి టిక్కెట్లు దక్కే అవకాశాలు ఉండడం లేదు అన్న అభిప్రాయం అయితే పెద్ద ఎత్తున వ్యక్తమవుతున్న పరిస్థితి కనిపిస్తుంది. సో ఈ క్రమంలో ఎవరెవరు సీట్లు దక్కనున్నాయి, ఎవరికి సీట్లు దక్కనున్నాయి, ఎవరికి మొండి చెయ్యి చూపించనున్నారన్న అంశానికి సంబంధించి కసరత్తు జరుగుతుంది. అట్ the same time గెలుపు గుర్రాలను, అలాగే సామాజిక సమీకరణాలను, దాంతోపాటుగా అమిత్ షా, మోడీ వీళ్ళ ఆశీస్సులున్న వ్యక్తులకి ఈ అభ్యర్థుల ఖరారుకు సంబంధించిన కసరత్తులో పెద్దపీట వేసే అవకాశం ఉన్నట్టుగా కనిపిస్తుంది. సో మొత్తం 6 అసెంబ్లీ స్థానాలు, 6 పార్లమెంట్ సెగ్మెంట్లో బీజేపీకి సంబంధించిన అభ్యర్థులు పోటీ చేసే అవకాశం కనిపిస్తుండడంతో ఈ ఈక్వేషన్స్ని, ఈ కండిషన్స్ని బేస్ చేసుకుని ఈ తరహా కసరత్తు చేస్తున్నట్టుగా కనిపిస్తుంది. సో ఓవరాల్గా చూస్తా ఉంటే బీజేపీకి సంబంధించిన అభ్యర్థుల జాబితాను మరికొన్ని రోజుల్లోనే విడుదల చేసే అవకాశం కనిపిస్తుంది. ఇంకా ఎంపీలకు సంబంధించి, అసెంబ్లీకి సంబంధించి అయితే ఇంకొంత కసరత్తు స్థానికంగా చేయాల్సిన పరిస్థితి ఉంటుంది. అలాగే అటు తెలుగుదేశం పార్టీతోనూ అలాగే జనసేనతో కూడా సీట్లకు సంబంధించిన వ్యవహారం మీద కొంత మరిన్ని చర్చలు జరిపిన మీదట అభ్యర్థులకు సంబంధించిన కసరత్తు మీద బీజేపీ కూడా క్లారిటీకి వచ్చే అవకాశం కనిపిస్తుంది. ఇక ఎంపీ స్థానాలకు సంబంధించిన వ్యవహారంలో ఇప్పటికే బీజేపీ అధినాయకత్వం కూడా కొంత పిక్చర్ క్లారిటీ, బీజేపీ అధినాయకత్వానికి కూడా కొంత క్లారిటీ పిక్చర్ అనేది వచ్చేసిన నేపథ్యంలో రెండో విడత అభ్యర్థుల జాబితాలో ఏపీకి సంబంధించిన కొంతమంది అభ్యర్థులను కొన్ని స్థానాలకు అభ్యర్థులను ప్రకటించే అవకాశాలు ఉన్నట్టుగా కూడా మనకు అందుతున్న సమాచారం మేరకు తెలుస్తుంది. కెమెరామెన్ రెడ్డితో చంద్రశేఖర్, NTV, Amaravati.